మనము కొన్ని వీక్స్ కిందట మనం ఒక ఈ బుక్ని మనము రిలీజ్ చేసాం. ఫస్ట్ 500, దాని తర్వాత 700, దాని తర్వాత ఇంకో 300, దాని తర్వాత ఇంకో 200 మనం ప్రింటింగ్ ఇచ్చేసాం. ఈ బుక్ మీరు Anil Nair Classes షార్ట్స్లో చూస్తే ఈ బుక్ చాలా మంది తీసుకొని ఉంటారు. ఈ తీసుకున్న తర్వాత మేము ఒక రివ్యూ కాల్ చేసాం. చాలా మంది స్టూడెంట్స్కి రివ్యూ కాల్ చేసాం. సార్ బుక్ బాగుంది సార్, చాలా థియరీ ఉంది, బేసిక్ ఫండమెంటల్స్ నుంచి అర్థమవుతున్నాయి, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి కూడా క్లియర్గా ఉంది, చాలా వెరైటీ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నాయి. మళ్ళీ ఈ బుక్తో పాటు ఈ బుక్లో ఏముంటుంది సార్ ఒకసారి చూద్దాం మనం. ఈ బుక్తో పాటు ఈ బుక్లో మనకు ఈ బుక్లో ఏమేం కలెక్షన్ ఉందంటే 26 చాప్టర్లు, 26 చాప్టర్లు, 750 plus tricks, 750 plus tricks, 4500 plus unique questions, 4500 plus unique questions. ఇది కాకుండా మనం ఏమేం చేసామంటే ఎవరైతే ఈ బుక్ తీసుకున్నారో వాళ్లకు మనము ప్లస్ ఈ బుక్ కాస్ట్ వచ్చేసరికి 590 రూపీస్, 590 రూపాయలు, ప్లస్ కొరియర్ ఛార్జెస్ ఏపీ తెలంగాణ అయితే 90 రూపాయలు, బియాండ్ ఏపీ తెలంగాణ అయితే 105 రూపాయలు. అది పోస్టల్ స్పీడ్ పోస్ట్ ఛార్జెస్, అది వాళ్ళు తీసుకుంటారు. ఎవరైతే ఈ బుక్ తీసుకున్నారో వాళ్లకు మనము ఎక్స్ట్రా 15 ప్లస్ బుక్స్ PDF ఫార్మాట్లో 1999 ఫార్మాట్లో నేను ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఎవరైతే బుక్ తీసుకున్నారో వాళ్ళకు మనం గూగుల్ డ్రైవ్ యాక్సెస్ కూడా ఇవ్వడం జరిగింది. మామూలుగా అయితే మీరు ఒక బుక్ తీసుకుంటారు సార్, ఇక్కడ బుక్తో పాటు ఇంకో 16 పుస్తకాలు, concept books, fundamentals books, CAT class room notes మీకు ప్రింటబుల్ ఫార్మాట్లో ఇవ్వడం జరిగింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇది first phase of purchasing the book. అందరూ టీం వాళ్ళతోటి మేము రివ్యూ కాల్ కొందరు ఎవరైతే ఫోన్ ఎత్తారో వాళ్ళు చేసిన తర్వాత, సార్ బుక్ బాగుంది సార్, బుక్లో కాన్సెప్ట్స్ బాగున్నాయి సార్, కానీ మాకు ఫండమెంటల్స్ తెలియదు సార్, మేము ఒక వీడియో కోర్సు తీసుకోవాలనుకుంటున్నాము అని ఆల్మోస్ట్ ఒక 500-600 మంది ఉన్నారు. రైట్, మేము ఒక వీడియో కోర్స్ తీసుకుంటున్నాం సార్, మేము కాన్సెప్ట్స్ తీసుకోవాలనుకుంటున్నాం సార్ అని చెప్పి చాలామంది అన్నారు. ఒకటేంటంటే ఈ 600 మందికి ఈ కోర్సు ఉంటుంది అని చెప్పి అమ్మడము, లేకుంటే ఎవరైతే మన బుక్ తీసుకున్నారో ఆర్ ఎవరైతే మనం బుక్ తీసుకోబోతున్నారో వాళ్లకు పూర్తిగా ఒక 3,000 4,000 రూపాయలు కోర్సు అంటగట్టడం చాలా easy sir. Right, I always believe that Anil Nair Classes should run with ethical values, profitability for the employees, for the students, for the management, for the vendors and outcome based.